హాయ్ హాయ్ అండి. ఏదైనా ఫంక్షన్ అంటే మట్టుగా మా ఇంట్లో అందరం ఒకే చోట ఇలా ఉండి మంచిగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పనులన్నీ చకచకా చేస్తామండి. ఇంతకీ ఏం ఫంక్షన్ అనుకుంటున్నారా? అదేనండి, మా మేనకోడలిది engagement అని చెప్పానుగా, షార్ట్ వీడియోలో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశా. సో engagement రోజు తాంబూలాలు ఇవ్వడం కోసం ఇలా ముందు రోజు నైటే మేమంతా కలిసి తాంబూలాలు అయితే ప్రిపేర్ చేసాం. తాంబూలం అంటున్నారు, మరి స్వీట్స్ చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? అదేనండి, తాంబూలంతో పాటుగా 1-2 స్వీట్స్ ఇస్తే సరిపోతుందా? 9 రకాల స్వీట్స్ ఇస్తేనే కదా మంచి థ్రిల్లింగ్గా ఉంటుందని చెప్పేసి 9 రకాల స్వీట్స్ కూడా పెట్టామన్నమాట. స్వీట్స్ తాంబూలాలు అన్నీ కూడా ఒక బ్యాగ్లో సెట్ చేసి అంతా మంచిగా ప్రిపేర్ చేసి మేము పడుకునే టైం అయితే మట్టుగా 1 అయిపోయిందండి. మేము ఒక్కరమే అనుకున్నారా? పెళ్లి కూతురు కూడా మాతో పాటు ఈక్వల్గా కష్టపడింది. మాతో ఈక్వల్ కాదు, మాకంటే ఎక్కువే కష్టపడింది పాపం. మార్నింగ్ ఎలా అవుతుందో ఏంటో త్వర త్వరగా పనులన్నీ చేయాలని చెప్పేసి. తను చూడండి ఎంత చక్కగా స్పీడ్ స్పీడ్గా నవ్వుకుంటూ మరి స్వీట్ బాక్సులన్నీ పక్కన ఎంత బాగా పెడుతుందో నవ్వుతుంది కూడా. ఎనీవే, అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇన్ని రకాల స్వీట్స్ ఉండేటప్పుడు మనం ఒక్క స్వీట్ అయినా తినకుండా ఉండగలమా? కానీ తప్పదు, ఇలాంటి విషయంలో తినకుండానే ఉండాలి. ఎందుకంటే ఇది ఒక మంచి శుభకార్యం కదా. మరి మీరైతే ఏం చేస్తారు? ఒక్కొక్క ముక్క నోట్లో వేసేసుకుంటారు కదా. ఫైనల్గా అయితే తాంబూలాలన్నీ కూడా ఇలా మంచిగా ప్రిపేర్ చేసేస్తాం. సరే కానీ ఇంకా మగవాళ్ళు ఏం చేస్తున్నారని చూస్తున్నారా? చూడండి, ఇద్దరు బావల మధ్యన ఒక బామ్మద్ది, అదే మా వారండి. ఎలా ఆడుకుంటున్నారో, నవ్వుకుంటున్నారో, జోకులు వేసుకుంటున్నారో. మేమంతా కష్టపడుతుంటే వీళ్ళు ఇక్కడ ఫన్నీగా ఆడుకుంటున్నారు. ఇంకా ఫుడ్ టైం కూడా అయిపోయింది, పిల్లలకి పెట్టాలిగా, అందుకని చెప్పేసి ఇంకా ఫుడ్ కూడా స్టార్ట్ చేసేస్తాం. ఇంకా అరటికాయ 65, మటన్ కర్రీ, అలానే మటన్ తలకాయ curry, veg biryani, white rice, sambar, ఇలా మార్నింగ్ చేయవలసిన భోజనాలన్నీ కూడా నైటే మేము చేసేసామన్నమాట. తృప్తిగా తిన్నాము. ఇంకా పిల్లలైతే మట్టగా ఇంకా పిల్లల హడావిడి, ఏ ఫంక్షన్ అయినా సరే పిల్లల హడావిడి ఉంటేనే అది ఫంక్షన్లా అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలు చూసారా, చెరుకు ఆకు వేసుకొని తినరు కానీ తినేటట్టుగా ఫీల్ అయిపోయి మరి కూర్చుండిపోయారు. ఇంకా మా వాడు చూడండి ప్లేట్ పట్టుకుని మరి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు వేసేయమని. తిన్నది ఏమీ ఉండదు. ఇంకా ఫైనల్గా ఇంకో బుల్లి స్టార్ని చూపిస్తా చూడండి. తినను కానీ వేసేయమని చెప్పేసి రెండు చేతులు పెట్టేసి ఎలా కలుపుకుంటున్నాడో చూడండి. ఇంకెక్కడ పెళ్లి కూతురికి సంబంధించిన బ్యాంగిల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. శారీ మ్యాచింగ్కి 2-3 డజన్లైనా ఖచ్చితంగా ఉండాల్సిందే ఈ టైంలో అనమాట. సో ఇంకా చాలానే ఉన్నాయి, ఇంకా ఉన్నాయన్నమాట.
1, 2, 3.
ఇంకా మా చోటా టీం చూడండి, యూట్యూబ్లో కనిపించడం కోసం నానా విన్యాసాలు చేస్తున్నారు ఫన్నీగా. సో భలే ఉంది ఈరోజు అయితే మట్టుగా. ఇంకా మార్నింగ్ ఫంక్షన్కి అయితే అందరం మంచిగా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా వెళ్ళగానే మాకు ఎంట్రన్స్లో ఇలా కొబ్బరి బొండాలతో welcome చెప్పారనమాట. సో అందరూ మంచిగా కొబ్బరి బొండం తాగి లోపలికి రండి, మంచిగా దీవించండి అని చెప్పేసి ఇంకా ఆగుతామా, గబగబా కొబ్బరి బొండం తాగేసాం. ఇంకా పేరెంటాల కోసం కోను, గాజులు, నెయిల్ పాలిష్ కూడా పెట్టారు. ఇంకా గాజులు కూడా అందరం వేసుకుని లోపలికి వెళ్ళాం. ఏ పూజ చేసినా ఏ ఫంక్షన్ చేసినా స్టార్టింగ్లో వినాయకుడి పూజ చేయడం చాలా ముఖ్యం. సో ఇక్కడ కూడా వినాయకుడి పూజ అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడ మా మామయ్య గారు, మా ఇద్దరు అన్నయ్యలు, మా అబ్బాయి ఇంక ఇక్కడ కూర్చొని ఇక్కడ నుంచి పూజ అయితే చూస్తున్నారు. ఇంకా పిల్లలందరూ ఇంకా చుట్టుపక్కల తిరుగుతూనే ఉన్నారు. ఈ పిల్లలకి ఆడడం చాలా కష్టమైంది ఈ ఫంక్షన్లో. ఏం చేస్తాం, పిల్లలదే హడావిడి, మనం కూడా కొంత హడావిడి చేసామనుకోండి.
అమ్మా చెప్పులతో తిరగరా.
ఇంత ఫంక్షన్లో మా వారు ఎక్కడ ఉన్నారని వెతుక్కుంటూనే ఉన్నా, ఇప్పటికి దొరికారు. లేదు లేదు ఇప్పుడు చిక్కారు ఈ కెమెరాకి. ఇంకా వీళ్ళంతా మా ఫ్యామిలీ గ్యాంగ్, అదేనండి మా విజయనగరం గ్యాంగ్ అనమాట. అత్తయ్య గారు, పిన్ని గారు, మరదలు గారు. పెళ్లి కూతుర్నే చూపిస్తున్నారు, పెళ్లి కొడుకుని చూపించరా అంటారేమో, చూసేయండి. ఇంకా పెళ్లి కొడుకు రాగానే ఇంకా సాంగ్స్, డ్యాన్సు, సెలబ్రేషన్స్ ఇంకా నార్మల్గా లేదనుకోండి, ఒక రేంజ్లో స్టేజ్ అంతా దద్దరిల్లిపోయిందనమాట. అంత మంచిగా పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారనమాట. ఒకప్పుడు engagement అంటే ఏదో ఒక 50 మంది చుట్టాలు వచ్చి గబగబా బొట్టు పెట్టేసి రింగు తొడిగేసి భోజనాలు చేసి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు అలా కాదు, సినిమా రేంజ్లో ఇంచుమించి మంచి మంచి సెలబ్రేషన్స్, గేమ్స్, ఇంకా ఆటపాటలు అన్నీ ఉంటున్నాయండి. మళ్ళీ మన డేస్లో ఇలాంటివి వచ్చి ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నాకు కూడా అనిపించింది మా డేస్లో కూడా ఎలా ఉంటే బాగుండు అనేసి అని. ఇంతకీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలా ఉన్నారో కూడా కామెంట్ ఇవ్వండి, అలానే బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. వచ్చిన బంధువులందరికీ entertainment అవ్వాలని చెప్పేసి ఇంకా ఇక్కడైతే మట్టగా ఈ మ్యాజిక్ షో అయితే పెట్టారనమాట. ఇంకా మ్యాజిక్ షోలో అయితే పిల్లలందరూ మంచి హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా మా పాప చూడండి ఎలా నవ్వుతుందో, ఏంటి ఇదంతా వింతగా ఉంది అని అనుకుంటుంది. ఇంకా పిల్లలంతా కూడా మేం చేస్తాం మేం చేస్తాం మ్యాజిక్ అని చెప్పేసి ఇంకా అతన్ని అయితే అక్కడ ఉండనివ్వలేదు అనుకోండి, అంత బాగా ఎంజాయ్ చేశారు.
ఈ మ్యాజిక్ షో అస్సలు నాకు అర్థమవుతుంది. చూడండి, వాటర్ వేశారు. ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని దాన్ని నులిపేసి అందులో నుంచి ఆ వాటర్లోకి ఒక ఫిష్ని వేస్తారు. ఎలా సాధ్యం అసలు? మీకు ఎవరికైనా మ్యాజిక్ ఐడియా ఉందా? ఉంటే కామెంట్ ఇవ్వండి, ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి. నాకైతే నమ్మాలి అనిపిస్తుంది, ఇంకోవైపు నమ్మకూడదు అనిపిస్తుంది. చూడండి ఫిష్ ఎలా వచ్చిందో, పేపర్లో నుంచి ఫిష్ ఎలా వచ్చింది. ఇంకా పిల్లలందరూ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇంకా మా అబ్బాయి ఏదో అనుకొని వెళ్ళారు, పాపం చాక్లెట్ ఇస్తారు అనుకున్నారు, కానీ చాక్లెట్ ఇవ్వలేదు. తర్వాత చాలాసేపు ఏడ్చాడు అనుకోనండి. ఏదో వింతగా చూస్తున్నాడు, ఏంటి ఇదంతా అనుకొని. ఇంకా ఫైనల్గా ఫంక్షన్ అంతా అయిపోయినాక ఇంకా పిల్లల హడావిడి చూడండి మామూలుగా లేదు. ఇంకా అవన్నీ కూడా కింద మీద వేసుకొని గెంతుకొని గెంతుకొని ఆడుకుంటున్నారు. ఏ ఫంక్షన్కైనా సరే పిల్లలే అందమండి, వాళ్ళ అల్లరే అందం. కానీ భరించడం కష్టం అనుకోనండి. ఈ మాత్రం అల్లరి లేకపోతే ఇంకా థ్రిల్లింగ్ ఏముంటుంది. ఎనీవే పిల్లలందరూ అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. ఈరోజు ఫంక్షన్ కూడా మంచిగా అయిపోయింది. ఇంకా మా పిల్లలు ఆడి అలిసిపోయారుగా, మళ్ళీ కొబ్బరి బండల జోలికి వెళ్ళారు మళ్ళీ తాగుదామని. సరే కానీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.